ఉప్పు మన రోజువారీ ఆహారంలో అతి ముఖ్యమైన పదార్థం. అది పప్పులు, కూరగాయలు లేదా సలాడ్ ఏదైనా సరే కొద్దిగా ఉప్పు వాడితే దాని రుచి పెరుగుతుంది. అయితే ఉప్పు రుచికి మాత్రమే కాకుండా శరీరం సరైన పనితీరుకు కూడా అవసరం. కానీ మనం దానిని వదులుకున్నప్పుడు శరీరంలో ఎలాంటి మార్పులు సంభవిస్తాయి? ఒక వ్యక్తి ఒక నెల మొత్తం ఉప్పును దూరంగా ఉంటే అది శరీరంపై ఎలాంటి ప్రభావాన్ని చూపుతుందో ఊహించుకోండి. ఒక నెల పాటు ఉప్పుకు దూరంగా ఉండడం వల్ల కలిగే ప్రభావాల గురించి ఇక్కడ వివరంగా తెలుసుకుందాం. ఉప్పులో లభించే సోడియం, క్లోరైడ్ శరీరానికి కీలకమైన ఖనిజాలు. సోడియం ద్రవ సమతుల్యత, రక్తపోటు నియంత్రణ, నరాల సంకేతాలను నియంత్రించడంలో సహాయపడుతుంది. క్లోరైడ్ జీర్ణక్రియలో కీలక పాత్ర పోషిస్తుంది. కడుపు ఆమ్లాన్ని సమతుల్యం చేస్తుంది. దీని అర్థం ఉప్పు రుచిలో ఒక భాగం మాత్రమే కాదు, అనేక ముఖ్యమైన శారీరక ప్రక్రియలకు కూడా పునాది. అయితే ఒక నెల పాటు ఉప్పు తినకపోతే శరీరంపై ఎలాంటి ప్రభావం ఉంటుంది? ఉప్పును పూర్తిగా మానేస్తే ఏం జరుగుతుంది చూద్దాం. అలసట, శరీరం బలహీనతకు దారితీస్తుంది. ఉప్పును నివారించడం వల్ల శరీరంలో సోడియం స్థాయిలు తగ్గుతాయి. ఇది త్వరగా అలసట, శరీరం బలహీనతకు దారితీస్తుంది. కండరాల తిమ్మిరి, తల తిరగడం, శక్తి లేకపోవడం కూడా సంభవించవచ్చు. సోడియం సాధారణ రక్తపోటును నిర్వహించడానికి సహాయపడుతుంది. శరీరంలో సోడియం తక్కువగా ఉన్నప్పుడు తక్కువ రక్తపోటు సంభవించవచ్చు. దీని వలన తల తిరగడం, మూర్ఛపోవడం లేదా క్రమరహిత హృదయ స్పందన వంటి లక్షణాలు కనిపిస్తాయి. కండరాల తిమ్మిరి, శరీరం నుండి సోడియం, ఇతర ఎలక్ట్రోలైట్లు చెమట ద్వారా పోతాయి. ఉప్పు తినకపోతే ఈ సమతుల్యత దెబ్బతింటుంది. ఇది కండరాల తిమ్మిరి, శరీరంలోని నొప్పి వంటి సమస్యలకు దారితీస్తుంది. మెదడు నాడీ వ్యవస్థపై ప్రభావాలు. సోడియం మెదడు నాడీ వ్యవస్థ మధ్య సంకేతాలను బదిలీ చేయడంలో సహాయపడుతుంది. దీర్ఘకాలిక ఉప్పు లోపం ఈ ప్రక్రియను నెమ్మదిస్తుంది. ఇది మగత, గందరగోళ, ఏకాగ్రత కష్టానికి దారితీస్తుంది. జీర్ణ వ్యవస్థ లోపాలు. క్లోరైడ్ కడుపులో హైడ్రోక్లోరిక్ ఆమ్లాన్ని ఉత్పత్తి చేయడంలో సహాయపడుతుంది. ఇది జీర్ణక్రియకు చాలా అవసరం. ఉప్పును నివారించడం వల్ల ఈ ఆమ్ల ఉత్పత్తి తగ్గుతుంది. ఇది అజీర్ణం, గ్యాస్, ఆకలి లేకపోవడం వంటి సమస్యలకు కూడా దారితీస్తుంది. బరువు తగ్గుతారనే భయంతో లేదా అధిక రక్తపోటు కారణంగా చాలా మంది ఉప్పు తీసుకోవడం తగ్గించడానికి ప్రయత్నిస్తారు. ఇది కొంతవరకు మంచిదే. కానీ ఉప్పును పూర్తిగా తొలగించడం హానికరమని WHO చెప్పింది. ఆరోగ్యకరమైన వయోజనుడు రోజుకు ఐదు గ్రాముల కంటే ఎక్కువ ఉప్పు తీసుకోకూడదు. ఇది అధిక రక్తపోటు, మూత్రపిండాల వ్యాధి లేదా గుండె సమస్యలు అంటే వైద్యుడి సలహాతో ఉప్పు తీసుకోవడం తగ్గించవచ్చు, కానీ దానిని పూర్తిగా తొలగించకూడదు. మీరు డిటాక్స్ లేదా ఆరోగ్య కారణాల వల్ల కొన్ని రోజులు ఉప్పును తగ్గించుకోవాలనుకుంటే శరీరానికి సోడియం సహజ వనరులు తీసుకోవాల్సి ఉంటుంది. అందులో కొబ్బరి నీళ్లు, నారింజ, పుచ్చకాయలు వంటి పండ్లు, పెరుగు, మజ్జిగ, ఆకుపచ్చ కూరగాయలు తీసుకోవాలి. కానీ ఈ ఆహారాన్ని ఎక్కువ కాలం పాటించకూడదు. ఉప్పును పూర్తిగా తగ్గించడం వల్ల ఎలక్ట్రోలైట్ అసమతుల్యత, అలసట, లో bp, జీర్ణ సమస్యలు వస్తాయి.